భోగి పళ్ళు ఎందుకు పోస్తారు? భోగి పళ్ళల్లో వాడే రేగు పళ్ళను బదరీ ఫలం అంటారు. సాక్షాత్తు ఆ నారాయణుడు బదరికావనంలో రేగు చెట్టు రూపంలో ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఆ పళ్ళతో పిల్లలకు దిష్టి తీస్తే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి ఆశీస్సులు లభిస్తాయి. శాస్త్రీయంగా చూస్తే రేగుపళ్ళు, చెరుకు ముక్కలు, నాణేలు తల మీద నుండి పోయడం వల్ల పిల్లల మీద ఉన్న దిష్టి పోయి వారికి గ్రహ దోషాలు తొలగిపోతాయి. వారి మేధస్సు పెరుగుతుందని పెద్దల నమ్మకం. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. పాతాళంలోకి పోవాలి పాత కష్టాలు, ఆకాశమంత పెరగాలి కొత్త సంతోషాలు. భోగి అంటే కేవలం మంటలు వేయడం కాదు. మనలోని చెడు ఆలోచనలను, అహంకారాన్ని ఆ జ్ఞానాగ్నిలో దహనం చేసి కొత్త జీవితానికి పునాది వేయడం. ఈ భోగి మంటల వెలుగు మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షాన్ని, పరమశివుని ఆశీస్సులను నింపాలని కోరుకుంటున్నాను. అందరికీ భోగి శుభాకాంక్షలు.